పెనుకొండలోని స్వగృహంలో ఏపీ మంత్రి సవిత భోగి మంటలు వేశారు. కుటుంబ సభ్యులతో కలిసి సాంప్రదాయబద్ధంగా భోగి వేడుకల్లో పాల్గొన్నారు. మంటల చుట్టూ చేరిన ప్రజలకు మంత్రి సవిత భోగి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. భోగి పండుగ మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే పండుగ అని తెలిపారు. కొత్త ఆశలు, కొత్త శుభారంభాలకు ఇది ప్రతీక అని పేర్కొన్నారు. రైతుల కష్ట ఫలితానికి గుర్తుగా సంక్రాంతి పండుగను జరుపుకోవడం ఆనందకరమని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ ఆరోగ్య అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈ రాష్ట్రాన్ని సంక్షోభంలో ఉన్న ఈ రాష్ట్రాన్ని సంక్షేమంలోకి తీసుకొచ్చిన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వారి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధికి సహకరించిన మరి ప్రజలకు, ముఖ్యంగా రైతన్నులకు, అంతేకాకుండా మరి అధికారులకు అందరికీ మరొక్కసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం తరఫున కూడా మరి ఎంతో గొప్పగా చేసుకున్న సంక్రాంతి పండుగ రాష్ట్ర వ్యాప్తంగా మరి వారి బంధువుల ఇంట్లోకి, వారి సొంత ఊర్లకు రావడానికి కావచ్చు, అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం తరఫున కూడా ఏర్పాటు చేయడం అనేది ప్రజలు కూడా అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మరొక్కసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.